Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇదిగోండి, ఓల్డ్ శారీతో ముందు టాప్ పెట్టానండి, కట్ వర్క్ పెట్టి. ఇప్పుడు ఈ అమ్మాయికి వచ్చేసరికి ఇలా చూడండి ఫ్రాక్ అనేది, అంటే చూడండి లెహంగా, అదే ఒక న్యూ డిజైన్ అనేది డిజైన్ చేశానమాట. అలా పాపకు అనేది స్టిచ్ చేశాను. అయితే మా కొట్టులో గందరగోళంగా అన్నీ సర్దుతున్నాను వచ్చారనమాట. ఇక ఎట్టా కొట్ట వీడియో తీయక్క వీడియో తీయక్క అంటే నేను ఇక వీడియో తీసాను అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుందనమాట. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంది, ఎక్సలెంట్గా. ఆ పాప అయితే గిరగిరా తిరిగేస్తుంది చూపించడానికి, ఓకేనా. ఇప్పుడు ఆ స్టిచ్చింగ్ అనేది ఓల్డ్ శారీతో న్యూ డిజైన్ ఎలా చేసుకోవాలో నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ ఇచ్చేటట్టు, అసలు బాగా ఒంటికి అద్దుకునేటట్టు. చూసారుగా ఇప్పుడు పాపకి ఎలా ఉందన్నది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే వాళ్ళ మదర్కి కూడా ఇదే క్లాత్తో టాప్ కుట్టాను. మీకు కట్ వర్క్ పెట్టేసి హ్యాండ్కి కట్ వర్క్ బుట్ట హ్యాండ్ పెట్టేసి కుట్టాను అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే లాంగ్ వీడియోలో ఉంది చూడండి. అలాగే ఇది పాపకు వచ్చేసరికి నేను ఇట్లా ఈ మోడల్ అనేది స్టిచ్ చేస్తున్నాను అనమాట. న్యూ డిజైన్ చాలా బాగుందండి, ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్. నా అమ్మాయి అయితే నాకు వచ్చి హత్తుకుందనమాట, చాలా బాగా కుట్టావు అక్క అని చెప్పేసి. ఇంత బాగా వస్తుంది అనుకోలేదు నేను. అందరు రెండు కుట్టానండి, వైట్ ఫ్యాబ్రిక్తో ఒకటి కుట్టాను, ఇలాగే దీంతో ఇది కుట్టా ఒకటి కుట్టాను అనమాట. అలా పాపకి రెండు జతలు, తనకు వచ్చి ఒక జత పెట్టాను అనమాట. ఇదే మోడల్ అలా మదర్కి కూడా కుట్టాను ఒకటి, అంటే అది వేరే శారీతో కుట్టానులేండి, అది వీడియో తీయలేదు. అలా అనమాట. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి మోటివేషన్ వీడియో అనమాట. చిన్నపిల్లలకి మన ఇంట్లో ఉన్న పాత చీరలతో ఎలా స్టిచ్ చేసుకుంటే న్యూ డిజైన్ వస్తుంది, కొత్తగా కనిపిస్తుంది అనేది ఈ వీడియోలో ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూడండి. ముందుగా మంచి వైపు పెట్టేసి లైనింగు అలా ఒక రౌండ్ చుట్టూ స్టిచ్ చేసేసి చిన్న చిన్న టక్స్లు పెట్టుకొని ముందు లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేశాక స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేయాలన్నమాట. ఇక చూడండి, అలా నీట్గా సర్దుకుంటూ నీట్గా మనకి స్టిచ్చింగ్ అనేది బాగుండాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి, అలా నీట్గా ముడతలు లేకుండా చక్కగా అలా సర్దుకుంటూ మనం నాలుగు వైపులా ఒకసారి చూసుకోవాలండి స్టిచ్ చేసేటప్పుడు. నేను ఎందుకు క్లిక్ అవ్వలేకపోతున్నాను నాకైతే తెలియదు, కానీ నేను చూపించేది అయితే నన్ను ఈ ఏరియాలో అయితే ఎంతో మెచ్చుకుంటానమాట. నీకు చదువు లేకపోయినా ఎంత బాగా స్టిచ్ చేస్తావని. కానీ మరి నా దురదృష్టమో లేకపోతే యూట్యూబ్కి నేను సెట్ అవ్వలేదో నాకు తెలియదు. ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, అయినా నేను సెట్ కాలేకపోయాను. అయితే ఒకటి నాకు టైం ఉండట్లేదండి, నేను ఒక్కదాన్ని అయిపోవడం, నాకు కొంచెం బాధ్యతలు ఉండడం వల్ల ఎక్కువ శాతంగా పని మీద ఇంట్రెస్ట్ పెడుతున్నాను అనమాట. అంటే మనకి మనీ అవసరం ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాము, ఈ అప్పుల్లో ఉన్నామని చెప్పేసి నేనైతే ఎక్కువ వర్క్ మీదే ఇంట్రెస్ట్ పెడుతున్నాను. అలాగే యూట్యూబ్ మీద కూడా పెట్టచ్చు, న్యూ న్యూ మోడల్స్ అన్నీ పెట్టచ్చు. అసలు పండగ కుట్టానండి, విపరీతంగా కుట్టాను. కానీ పెట్టడానికైతే నాకు అస్సలు టైం లేదండి. అన్నీ ఒక్కదాన్నే చేసుకునేసరికి నాకైతే కొంచెం ఇబ్బంది కలుగుతుంది. దానివల్ల నేను వీడియోలు అయితే సరిగ్గా తీసి పెట్టడం అనేది కుదరట్లేదు నాకు.
ఇలా చూడండి, చక్కగా రెండు డాట్స్ వేస్తాను చుట్టూరు లైనింగ్ అలా పెట్టేసి. ఎందుకంటే ముందు ఫ్రిల్స్ పెట్టకముందే మనం డాట్స్ అన్నీ వేసుకోవాలండి. తర్వాత ఫ్రిల్స్ పెట్టాక మనకి డాట్స్ అనేది కుదరదు. ఇలాగ మంచి చెడు చూసుకొని చక్కగా చూడండి. నేనైతే దీనికి అంచు స్టిచ్ చేసేసానండి, అంతేగాని మనం ఏమి కూడా నేను జిగ్జాగ్ గట్టి ఏం చేయలేదు. అలా రెండు టక్స్లు ఇచ్చేసాను. అంటే ఎందుకంటే అలా మధ్యలో మనం ఫోల్డ్ చేసుకుంటే సగభాగాలుగా నీట్గా కుచ్చు అనేది వస్తుంది అనమాట. చూసారా, ఇప్పుడు ఎక్కడి నుంచి మనం ఎక్కడి వరకు ఫ్రిల్ పెట్టుకోవచ్చు అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది. అంటే నీట్గా మనకి ఇప్పుడు తెలియని వాళ్ళు అంటే కన్ఫ్యూజ్ అవుతారు. అక్కడి నుంచి మన ఖర్చు టూ అండ్ హాఫ్ వరకు స్ట్రైట్గా తీసుకొచ్చి అక్కడి నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ అనేది, అంటే మనం కాట్ పెట్టాం కదా, ఆ కాట్ అనేది కరెక్ట్గా అక్కడికి వచ్చేదాకా లైనింగ్ అయితే వేయట్లేదండి ఫ్రిల్స్కి, ఓన్లీ బాడీ వరకేని. ఇక చూడండి, అలా చక్కగా నీట్గా ఫ్రిల్ అనేది పెట్టేసేయాలి. చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఎక్సలెంట్ అనమాట. చాలా బాగుంది అసలు. వాళ్ళ మదర్కి అయితే చాలా బాగా నచ్చింది. అసలు బాగా కుట్టారంటే బాగా కుట్టారనుకుంటే ఎన్నిసార్లు అంటే తనది కూడా ఒక వీడియో ఉంది, షార్ట్ వీడియోలో పెడతాను చూడండి. నేను కుట్టింది తనకు కూడా చాలా బాగుంది. దీనికైతే బటన్స్ పెట్టాను, తనకైతే థ్రెడ్స్ పెట్టాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అలా మాకైతే వీడియో తీయడానికి కూడా కుదరదండి, ఇరుగు పొరుగున పక్కనే ఇల్లు అనమాట. అలా మాట్లాడుతూనే ఉంటారు. దానివల్ల నేను ఏంటంటే వీడియో అనేది మీకు నీట్గా పెట్టడం అనేది నాకు కుదరట్లేదు అనమాట. అలా చూడండి, అలా స్టిచ్ చేస్తాను. ఎందుకంటే సగం కరెక్ట్గా ఘాటు దగ్గరికి ఆ సగం అనేది రావాలి. అలా వస్తేనే మనకి ఖర్చులు పైకి పెట్టుకొని స్టిచ్ చేసుకోండి, అప్పుడు ఫ్రిల్ అనేది కిందకి పర్ఫెక్ట్గా నించుంటుంది అనమాట. అదే ఖర్చు మనము కుర్చీల వైపు పెట్టి కుట్టామనుకోండి నించోవు, అప్పుడు ఏమవుతుందంటే కొంచెం నిగుడుకున్నట్టు వస్తాయి అనమాట. అదే మనం పైకి ఖర్చు పెట్టి కుట్టామంటే పర్ఫెక్ట్గా నించుంటుంది. చాలా బాగుందండి చూడండి, ఎక్సలెంట్గా. అలా ప్రతి ఫ్రిల్ కూడా మనం అలా నీట్గా సర్దుకొని చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫ్రిల్ అనేది. అదిగోండి రెండు, అది బెంకో పార్ట్ కూడా నేను స్టిచ్ చేసేసాను. అలా అంటే రెండు ఫ్రంట్కి మనకి బటన్స్ ఉక్సులు వస్తాయి, బటన్స్ వస్తాయి. అది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. అయితే ఫ్రంట్ పార్ట్ కుట్టేశాను, మీకు ఒకటి చూపిస్తే సరిపోద్ది కదా అని. ఓకేనా, అలా అలా స్టిచ్ చేస్తాను చూడండి, డాట్స్ వేసాను, ఫ్రిల్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసరికి ఉక్సులు పట్టి కాజాలు పట్టి అనేది వేసుకుంటున్నాను అనమాట. చూడండి, మనకి బ్లౌజులకైతే లెఫ్ట్ సైడ్ ఒకటి రైట్ సైడ్ ఒకటిలా మనం పెట్టుకుంటాం కదా, అలాగే మనకు ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఏంటంటే ఉక్సులు పట్టి కుడి చేతి వైపు వస్తుంది, కాజాలు పట్టి ఎడం చేతి వైపు వస్తుంది. పిల్లల ఫ్రాకులకైనా ఇలాంటి వీటికైతే మాత్రం బ్లౌజుకి మాత్రమే ఉక్సులు ఎడం చేతి వైపు, కాజాలు కుడి చేతి వైపు వస్తాయి అన్నమాట. ఓకేనా, అలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. చాలా బాగుందండి అసలు, నాకు ఎంత నచ్చిందంటే అసలు మా మనవరాలు ఇంకా కొంచెం పెద్దదైపోతే ఈ మోడల్స్ అన్నీ కుట్టేయాలని నాకు ఆశ అనమాట.
తప్పకుండా కుడతానండి, మీకు పెట్టి చూపిస్తాను. అలాగే నేను అసలు కొత్త కొత్తగా ఏమైనా చేద్దాం అనుకున్నా కానీ నాకు టైం అసలు కుదరట్లేదండి. దానివల్లని ఇప్పుడు మెయిన్ టైం కంటే కూడా నాకు మనీ అవసరం అనమాట. నాకు ఆ కష్టాల నుంచి కట్టెక్కాలంటే నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టానండి, కానీ నాకు కలిసి రాలేదన్నమాట. నేను పెట్టిన టైం బాగాలేదు అంతే. పెట్టిన కాడి నుంచి ఒకటే ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే పెట్టలేకపోయాను అనమాట. అన్నీ ప్రతిదీ ఇప్పుడు పెట్టిన వీడియో పెడదాము ఒక పర్ఫెక్ట్గా ఒక నెల పెట్టాను అనుకోండి, రెండో నెల ఏదో ఒక సమస్య. అసలు ఎలాంటి సమస్యలు అంటే కోలుకోలేని సమస్యలు వస్తున్నాయి అనమాట. ఆ టైము ఇప్పుడు నేను ఒక రెండు నెలలు మూడు నెలలు ఇలా మనిషిని అవ్వలేకపోతున్నాను అనమాట. అందుకని నేను వీడియోలు పెట్టడం అనేది కుదరట్లేదు అనమాట. కానీ నాకైతే పెట్టాలని ఆశ అయితే ఉంది, కానీ కుదర టైము ఇది అవ్వట్లేదు అనమాట, నాకు సహకరించట్లేదు. అది డబుల్ ఫోల్డ్ చేసి మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసేసేయండి. ఒక రఫ్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి, ఈ చివర ఆ చివర. అలా రఫ్ ఇవ్వడం వల్ల మనకి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఓకేనా? అలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా అండి అసలు ఈ మధ్య తెగ వస్తున్నాయి అనమాట, మామూలుగా రాలేదు. అందుకనేసి ఇప్పుడు భయం వేస్తుంది అనమాట. నేనైతే మాత్రం ఈ హెల్త్ టిప్లన్నీ చాలా ఇబ్బంది పడుతున్నానండి హెల్త్ కోసం. ఏదో ఒక సమస్య వస్తూనే ఉందన్నమాట నాకు. ఒకటి ఎలర్జీది అయ్యిందంటే సరికి ఈ పంటి నొప్పి తగులుకుంది. ఈ పంటి నొప్పిది ఒకటి అయిందంటటికి అలా ఒక్కొక్కటి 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 వస్తూ ఉందన్నమాట. దానితో నాకేంటంటే కొంచెం నైట్ టైం నిద్ర పట్టట్లా, అది మెయిన్ ప్రాబ్లం. ఇప్పుడు చూడండి షోల్డర్స్ రెండు కూడా జాయింట్ చేస్తున్నాను. ముందు లోడింగ్ చేయడం కోసం ముందు ఒక సూది మనంతా స్టిచ్ అనేది వేస్తాను అనమాట. అంటే పిల్లలకి గుచ్చుకోకుండా ఉంటాయి కదండి సేఫ్టీగా. అలా చక్కగా ముందుగా ఒక చిన్న స్టిచ్ చేసేసి తీసేసి అక్కడ ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేస్తాను అనమాట నీట్గా, లైట్గానేనండి. అలా అలా తీసేసి దాన్ని మళ్ళీ రివర్స్ చేస్తాను. అప్పుడు ఏమైందంటే షోల్డర్స్ నీట్గా కనపడతాయి అనమాట మనకి. మళ్ళీ ఒక పాదం అంతా ఖర్చు పెట్టేసి స్టిచ్ చేసేయాలి రెండు వైపులా. చూడండి అలా రఫ్ చేయండి ప్రతి దగ్గర కూడా, ఈ చివర ఆ చివర రఫ్ చేస్తే మనకి ఇంకా ఊడిపోకుండా ఉంటుంది అనమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనా? అలా చూడండి, హ్యాండ్కి అయితే స్టిచ్ చేసేసాను అనమాట, అంచులు రెండు కూడా. ఇప్పుడు లోచంక కూడా చూడండి, కొంచెం లైట్గా లోచంక అనేది తీసుకోవాలి. అసలు పిల్లలకి అంతగా అవసరం ఉండదు, కానీ కొంచెం తీసుకుంటే మనకేంటంటే ముడతలు లేకుండా ఫినిషింగ్ బాగుంటుంది. చూసారు కదా పాపకి ఎలా వేసుకుంటే ఎంత బాగుంది అనేది, ఎక్కడ ఒక్క ముడత కానీ నీట్ ఫినిషింగ్ అండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే ఫిట్టింగ్ అయితే ఎక్సలెంట్ అనమాట. ఓకేనా? అలా చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేస్తే మీరు ఒకవేళ నేర్చుకోవాలి, మీ పిల్లలకి స్టిచ్ చేసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయడం వల్ల మీకు అస్సలు అర్థం కాదనమాట. నేను అందుకనే మీకు నేను కుట్టేటప్పుడు వాయిస్ ఓవర్ తీసేస్తున్నాను, తీసి బ్యాక్ వాయిస్ ఇచ్చి పెడుతున్నాను. ఎంత టైం అంటే అంత టైం ఉన్నా నేను బ్యాక్ వాయిస్ ఇచ్చి పెడుతున్నానంటే ఎందుకంటే మీకు క్లియర్గా అర్థం అవ్వాలని, అంతే. ఓకేనా? అలా వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే మాటలు కాదు కదండి, చాలా టైం పట్టుద్ది. ఇప్పుడు అరగంట సేపు మనం వీడియో పెట్టామనుకోండి, ఆ అరగంట సేపు మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి. గంట పెట్టామనుకోండి, గంట కూడా మనం వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అలా రెండు హ్యాండ్స్ అని స్టిచ్ చేసేసాను. ఇప్పుడు చెయ్యి లూజ్ వచ్చేసరికి ఒక మూడున్నర ఇంచీలు చెయ్యి లూజ్ వచ్చేసరికి, ఎందుకంటే మూడున్నర చిన్న పాపే కదా, అంత అయితే సరిపోయేది అనమాట. మూడున్నర ఇంచీలు కడికి కరెక్ట్గా మనం అనేది పెట్టుకోవాలన్నమాట. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, లూజ్ కానీ అసలు ఏం రాలేదు. పాపకైతే అలా ఫిట్ అయిపోయింది చూడండి. స్ట్రైట్గా మనం ఎక్కడైతే ఖర్చులు పెట్టాం కదా రెండున్నర ఇంచీలు, ఆ రెండున్నర ఇంచీలు కడికి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది లాగేసేయాలి. నేనైతే అంతేనండి. చూడండి, మీకు కావాలంటే కొలుసు కూడా చూపిస్తాను నేను. అవునండి, లెక్కేసి నేను ఎంత వచ్చిందని చూసుకున్నాను. కరెక్ట్గా నాకు రెండున్నర ఇంచీలు అయితే వచ్చిందనమాట. ఆ రెండున్నర ఇంచీల కాడికి ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసి స్టిచ్ చేసేస్తున్నాను చూడండి. అలా అలాగే కింద సైడ్ కూడా చక్కగా ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసుకోండి, అప్పుడే మనకి ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. అలా తీసేసి రఫ్ చేసేసండి. అలాగే ఒక మూడు స్టిచ్లని వేసుకోండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టయితే ఆల్ అన్ ఆప్షన్ ఓపెన్ అయ్యి ఉంటుంది. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్గా మీకే వస్తుందండి. నా వీడియోని అయితే స్కిప్ చేయకండి, చూడండి. చాలా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అయితే ఫిట్టింగ్ అయితే బాగుంటుంది. ఓకేనా? అలా ఏదైనా చదువు ఉండాలండి. చదువు లేకపోతే ఈ రోజుల్లో ఎందుకు పనికిరాము. నాకైతే క్లియర్గా అర్థమవుతుందనమాట. అలా అలా నీట్గా స్టిచ్ చేసేసేయండి. అలా అలాగే మూడు స్టిచ్లు వేసుకోండి. మూడు వేసుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా అవసరం అనుకుంటే మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఊడ తీసుకొని ఇంకో కుట్టు మనం టైట్ అయితే ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా రిమూవ్ చేసేసేయండి. థ్రెడ్స్ గట్రా ఎక్కడైనా ఉంటే తీసేసేయండి. పైన కోట్ అయితే స్టిచ్ అయిపోయింది. ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఏమో ఒక లూజ్ కుట్టు అనేది కొంచెం ఒక రవ్వ టైట్ చేస్తే బెస్ట్ అయిపోతుంది అనేసి నేను ఇంకొక స్టిచ్ అనేది అటు ఇటు వేసాను అనమాట. ఎందుకంటే ఒకవేళ టైట్ అయిందనుకో, లూజ్ అయిందనుకో బాగుండదు. ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా ఉండాలి. నేను బాడీ కొలతలు తీసుకున్నాను పాపకి, నా పాపకి తీసుకోవాలి, మదర్కి తీసుకున్నాను. నేనైతే నాకు తెలిసిన కొలతలతో నేను పెట్టి కుట్టేస్తున్నాను అనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి టైలరింగ్లో మనకు ఆ మాత్రం అవగాహన ఉంటుంది కదండి. అలా ఇప్పుడు రివర్స్ చేసి చూద్దాం. ఇంకండి ఇలా అయితే అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో నీట్గా ఫిట్టింగ్ అని ఫినిషింగ్ అని సూపర్ అంటే సూపర్ అండి, ఎక్సలెంట్గా వచ్చిందనమాట. ఓకేనా, చూడండి స్టిచ్లు కానీ ఎక్కువ తక్కువలు కానీ అసలు ఏం లేదండి, నీట్గా. ఇదిగో చూడండి అక్కడ బటన్స్ అనమాట. మనకు నచ్చితే బటన్స్ ఉక్సులు పెట్టుకుంటే బటన్స్ పైన షో బటన్స్ పెట్టుకుంటే సరిపోయిద్ది. ఓకేనా, అలా చూసారు కదా. ఇప్పుడు దాన్ని బట్టి మనం ఇంకా పైన బాడీ పార్ట్ అనమాట. ఇది బాడీ అనమాట, అంటే మనకి ఫ్రాక్ ఇది. అది లాంగ్ ఫ్రాక్ మీదకి కోట్ అనమాట. అయితే దీనికి స్లీవ్లెస్ పెట్టమంది, దానికి హ్యాండ్స్ పెట్టాను కాబట్టి అలా వీ నెక్ పెట్టానండి, అది రౌండ్ నెక్ పెట్టాను, అప్పుడు బాగుంటుంది అని చెప్పేసి. చూడండి అలా నీట్గా ఒక స్టాప్ స్టిచ్ అనేది వేసేయాలన్నమాట. చూసారా, అలా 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 వేసేసి మళ్ళీ దాన్ని సమానంగా నెక్ అంత లైనింగ్ లోపలకు ఉండేటట్టు తీసుకొని మరొక స్టిచ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటే నీట్గా ఉంటుంది అన్నమాట నెక్. అట్లా అలా అలా వేసేసాక చుట్టూ మనకు ఉంది కదా చూడండి, లైనింగ్ పార్ట్ అనేది చుట్టూ జాయింట్ చేసేయాలి. అలా అలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అనేది రిమూవ్ చేసేయాలి. అలా అలా మొత్తం రిమూవ్ చేసాక నీట్గా అలా నీట్గా డాట్స్ కూడా వేసేసాను అనమాట. ఇది రెండో పార్ట్. ఇది కూడా మంచి చెడు చూసుకొని అలాగే బ్యాక్ నెక్ అనమాట. ఇది కూడా నీట్గా సర్దుకొని చక్కగా రౌండ్ షేప్ అనేది పెట్టాను అనమాట. మరొక స్టిచ్ చేసుకోవాలి. అలా అలా స్టిచ్ చేసేసి చుట్టూ రౌండ్ స్టిచ్ అనేది ఒకటి వేసేసి అలా తీసేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసేసాను. ఈ అమ్మాయి ఎప్పుడు తెచ్చినండి ఫుల్గా అసలు వర్క్ ఫుల్గా ఉండేటట్టు మన కోసం తీసుకొచ్చిద్ది అనమాట. ఎక్కువ తీసుకొచ్చిద్ది, చాలా ఎక్కువగా. ఇప్పుడు చంక ఆమ్ రౌండ్ చుట్టూ ఉంది కదా మనకి, ఇక్కడ చూడండి ఆ ఆమ్ రౌండ్ చుట్టూ మామూలు నెక్ చంక ఆమ్ రౌండ్ కూడా రివర్స్ చేసేవచ్చు, అది మన ఇష్టం అనమాట. కానీ నేనంటే క్రాస్ పీసెస్ తీసుకొని చక్కగా ఆ రౌండ్ చుట్టూ అలా ఒక్కొక్క cross piece cross piece join చేసుకుంటున్నాను అనమాట. చూడండి అలా తీసేసి ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసుకొని నీట్గా ఇప్పుడు ఈ చంక ఆమ రౌండ్ చుట్టూరు అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి అలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి నీట్గా ఉంటుంది అనమాట. మనకు రెడీమేడ్ స్టైల్లో కూడా వస్తుంది. అలా ఇచ్చేసి చిన్న చిన్న టక్స్లని రౌండ్ తిరిగే దగ్గర ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసి లోపల ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయడమే. చక్కగా చాలా బాగుంటుందండి ఫినిషింగ్. చూడండి, సారీ ఫ్రెండ్స్, అలా స్టిచ్ చేసాక రెండో వైపు కూడా సేమ్ మెథడ్ అనమాట. అలా స్టిచ్ చేసి ఇప్పుడు దానికోసం పార్ట్ బాటమ్ పార్ట్ అనేది మంచి చెడు చూసుకొని చక్కగా ఒక టూ అండ్ హాఫ్ దాకా స్ట్రైట్గా స్టిచ్ చేసేసి అక్కడ నుంచి ఫ్రిల్స్ అన్నీ పెట్టుకోవాలి. నేనైతే డైరెక్ట్గా దాని మీదే పెట్టేస్తానండి ఎప్పుడును, ఎందుకంటే నేను కొన్ని అలా పెడతాను, అలా కొన్ని ఇలా పెడతాను అనమాట. అంటే నాకు ఎలా టైంకి మైండ్ సెట్ ఎలా ఉంటే అలా కుడతాను అనమాట. అంటే చిన్నపిల్లలు అయితే ఈజీగా అయిపోయింది కదా అని అలా పెట్టేస్తాను. పెద్దవాళ్ళు అయితే విడిగా ఫ్రిల్స్ పెట్టుకొని దానికి అటాచ్ చేస్తాను అనమాట. అలా ఒక half inch half inch frill లాగా చుట్టూ పెట్టేసేయాలన్నమాట. అలా అలా పెట్టేసి అలాగే ఇంకొకటి రెండో వైపు కూడా సేమ్ ఇది లైనింగ్ అనమాట. సరే, లైనింగ్ కూడా దగ్గర దగ్గరగా తల్లి పిల్లలకి ఇద్దరికి నాకు సిక్స్ మీటర్స్ పట్టింది లైనింగ్. ఓకేనా? అలా అలా పెట్టేసి నీట్గా మళ్ళీ అది కూడా ఫ్రిల్ లెక్కన పెట్టేసి చక్కగా మనకు లోడింగ్ లోడింగు ఖర్చులు కనపడవు, అలాగే నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అలా ఫ్రిల్ పెట్టుకుంటూ లాస్ట్ వరకు అక్కడ కుట్లేసే దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట ఖర్చులు వదులుకొని స్టిచ్ చేసుకోవాలి. ఆ అంచు అనేది నీట్గా కుట్టేసేయాలి. అలా అంచు అనేది నీట్గా కుట్టేయాలన్నమాట. అలా కుట్టేసినాక చూడండి, రెండు ఎడ్జులు ఫస్ట్గా పట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ముందుగా స్టిచ్ చేసేయాలి, రెండు జాయింట్ చేసేయాలన్నమాట. ఓకేనా? అలా అలా రెండో సైడ్ కూడా సేమ్ మెథడ్. ఇప్పుడు బాడీ ఫిట్టింగ్ అనమాట. బాడీ ఫిట్టింగ్ వచ్చేసరికి నేను పదమూడున్నర ఇంచీలు అయితే పెట్టుకుంటున్నాను.
అలా చక్కగా స్ట్రైట్గా స్టిచ్ లాగేయటమే. అలా చూడండి, అలా క్రాస్గా ఒక ఫోర్ ఇంచెస్ వరకు క్రాస్గా తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ తప్పించేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ చేసేయాలి. అలాగే రెండు మూడు స్టిచ్లన్నీ వేసేసేయాలి. చాలా బాగుంటుందండి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఎంత బాగుంటుందండి అంత బాగుంటుంది డ్రెస్ అయితే. చూడండి మీరు ఎలా కుట్టాను అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. చిన్న చిన్న టక్స్లు ఇచ్చుకోండి. అలా టక్స్లు ఇచ్చుకుంటే బ్యాక్ టర్న్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా?